గరికపాటి నరసింహారావును తెలంగాణ ప్రభుత్వం సలహాదారులుగా తీసుకోనుంది. ఆయనకు ప్రత్యేక బాధ్యతలను అప్పగించేందుకు రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. తెలంగాణలో ఇప్పుడు టెంపుల్ టూరిజం విషయంలో సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ గా ఉన్నారు. సినిమా వాళ్ళు కూడా టెంపుల్ టూరిజం డెవలప్ చేయాలంటూ గురువారం జరిగిన భేటీలో స్పష్టంగా చెప్పారు. దీనికి సినిమా పరిశ్రమ కూడా ప్రచారం చేసేందుకు సిద్ధమైంది. తమ తమ సినిమాల్లో తెలంగాణ దేవాలయాలను ప్రమోట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఇక ఇదే టైంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక అడుగులు వేస్తున్నారు. తెలంగాణలో ప్రముఖ దేవాలయాలు ఉన్న నేపథ్యంలో వాటిని అభివృద్ధి చేసేందుకు, అలాగే వాటికి విశిష్ట ప్రచారం కల్పించేందుకు ఒక సలహాదారుణ్ణి కూడా నియమించేందుకు సిద్ధమయ్యారు. ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి నరసింహారావును తెలంగాణ ప్రభుత్వం సలహాదారుడుగా నియమించుకోనుంది. ఆయనకు కేబినెట్ హోదా కల్పించి దేవాదాయ శాఖ అభివృద్ధికి ఆయన సహకారం తీసుకోనున్నారు. దీనికి గరికపాటి కూడా ఇప్పటికే సూత్రప్రాయంగా అంగీకారం తెలిపినట్టు సమాచారం. ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి అయినా రేవంత్ రెడ్డి ఆయనకున్న సమర్థతను గుర్తించి సలహాదారులుగా నియమించుకోవడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం చాగంటి కోటేశ్వరరావుకు కేబినెట్ హోదా కల్పించింది. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించేందుకు ఆయన కృషి చేస్తున్నారు. ఇప్పటికే ఆయనకు రెండు మూడు బాధ్యతలను అదనంగా కూడా అప్పగించారు. పుస్తకాలను ప్రచురించి వాటిని ఏపీ ప్రభుత్వ స్కూల్స్ తో పాటుగా ప్రైవేట్ స్కూళ్లకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా అందించనుంది. ఇక గరికపాటి నరసింహారావు కూడా ప్రతిభావంతుడు కావడంతో, అలాగే విద్యావేత్త కూడా కావడంతో ఆయన విషయంలో రేవంత్ రెడ్డి చాలా సానుకూలంగా ఉన్నారు. సోషల్ మీడియాలో అలాగే ఎలక్ట్రానిక్ మీడియాలో గరికపాటి నరసింహారావుకి మంచి క్రేజ్ ఉంది. అయితే దీని వెనుక మరో కారణం కూడా ఉంది. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలపడే క్రమంలో దేవాలయాలను కాస్త ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో వాటిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు రేవంత్ రెడ్డి రెడీ అవుతున్నారు. గతంలో కేసీఆర్ కూడా చాలా దేవాలయాలకు అభివృద్ధికి నిధులు కేటాయించారు. అందుకే ఈ నిర్ణయాలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. హిందూ ఓటు బ్యాంకు దూరం కాకుండా రేవంత్ రెడ్డి కాస్త జాగ్రత్త పడుతున్నారు. గరికపాటితో పాటుగా మరో కీలక వ్యక్తిని కూడా సలహాదారుడిగా నియమించుకునేందుకు రేవంత్ రెడ్డి సిద్ధమయ్యారు. త్వరలోనే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా రానుంది. కేబినెట్ లో కూడా ఇప్పటికే దీనిపై ఆమోదం కూడా తెలిపినట్లు తెలుస్తోంది. అయితే గరికపాటి ఫిబ్రవరి నుండి బాధ్యతలు చేపట్టే అవకాశాలున్నాయి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.